మీరు నుంచి ఒక రిప్రజెంటేషన్ వచ్చింది నాకు. ఏదైతే పాలకొల్లు నియోజకవర్గంలో ఈ యొక్క ఎలక్షన్ కోడ్ అని పేరు చెప్పి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇండివిజువల్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో, అంటే తన సొంత ఇంటికి ఆ పార్టీల అనుమతితో చిన్న ఫ్లెక్స్ పెట్టుకున్నా కూడా ఉండడానికి వీల్లేదని దాని మీద వైట్ వాష్ వేసి ఆ యొక్క ఇంటి రూపురేఖలే ఏదైతే మరి కొంతమంది అధికారులు అత్యుత్సాహంతో ఏదైతే చేస్తున్నారో దాని మీద కూడా ఇప్పుడు ఆర్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. చాలా క్లియర్గా రూల్ పొజిషన్ చెప్తూ ఉంది. ఇండివిజువల్ హౌస్ మీద ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్ are party అనుమతి ఉండి వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు, అది ఖర్చులో నమోదు కాబడుతుంది తప్ప ఇట్లా మీరు మా హౌస్ని డిస్టర్బ్ చేసేటువంటి రైట్ లేదని ఒకటి చెప్పడం జరిగింది. ఏదైతే నామినేషన్ ప్రక్రియ అన్నీ కూడా పాలకొల్లు ప్రజలకి, వ్యాపారస్తులకి మరి ఎవరికి ఇబ్బంది లేకుండా, కష్టం లేకుండా ఎప్పటి మాదిరిగానే తహసీల్దార్ ఆఫీస్లోనే ఆ ప్రాసెస్ని కండక్ట్ చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటుగా తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ఒక ప్రక్రియ అని అంటే జనరల్గా సైకలాజికల్గా కూడా ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ పవర్స్ కాబట్టి సైకలాజికల్గా కూడా పబ్లిక్ కూడా అటెన్షన్ కూడా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అనుమతులు ఏవైతే ఉన్నాయో వాటి కూడా సింగిల్ విండోలో, అంటే ఈ ఆఫీసర్ దగ్గర వెళ్తే ఆఫీసర్కి, ఆఫీసర్ దగ్గర వెళ్తే ఇంకో ఆఫీసర్ దగ్గరికి అట్లా కాకుండా సింగిల్ విండోలో మీకు ఇమీడియట్లీ పర్మిషన్స్ ఇచ్చేటువంటి ప్రక్రియను కూడా చేపట్టమనడం జరిగింది. అంటే ఈ రకంగా పాలకొల్లు నియోజకవర్గం అంటే అంత స్మూత్గా ఎలక్షన్స్, డిఫరెంట్ ఒపీనియన్లు పార్టీ పరంగా ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా కానీ పార్టీల పరంగా కానీ వ్యక్తిగతమైన కక్షలు ఉండవు. మంచి నియోజకవర్గం అంచేత మీరు కూడా స్మూత్గా, సజావుగా, న్యాయంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరపడానికి అధికారులుగా మీరు సహకరించండి. యాజ్ ఏ రాజకీయ పార్టీలుగా మేము కూడా మీకు పూర్తి సహాయ సహకారాలు ఇస్తామని ఇప్పుడు ఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది.